హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి తమ్నైల్ చూసే ఉంటారు కదండి. మా వారైతే కుంభమేళాకి వెళ్ళారండి. శివరాత్రి రోజున అక్కడే ఉన్నారనమాట. అక్కడ చిన్న చిన్నగా వీడియోస్ని అయితే షేర్ చేస్తే మీకు కూడా షేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి బోటింగ్ అయితే స్టార్ట్ అవుతుందంట. నార్మల్ డేస్లో అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారంటండి బోటింగ్కి. కానీ కుంభమేళా కాబట్టి డిమాండ్ అయితే చాలా ఎక్కువ ఉందంట. ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు కూడా తీసుకుంటున్నారంటండి. అంత డిమాండ్ ఉందంట. చూస్తున్నారు కదా వాటర్లో ఎన్ని బోట్స్ వెళ్తున్నాయో, ఇంకా అంత వెయిటింగ్ అయితే ఇక్కడ ఉంటూనే ఉంటుందంటండి. చాలా క్రౌడ్ ఉందంట. లాస్ట్ డే కదండి శివరాత్రి అనేది, అందుకని చెప్పి చాలా ఎక్కువ క్రౌడ్ అయితే ఉందంటండి. చూస్తున్నారు ఇక్కడ నుంచి అలా స్టార్ట్ అవుతున్నాయి కదా బోట్స్ అనేవి. కాశీలో వచ్చేసి టోటల్గా ఎనభై నుంచి ఎనభై నాలుగు వరకు ఘాట్స్ అయితే ఉంటాయంటండి. లలిత ఘాట్ అని, కేదార్ ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, మణికర్ణిక ఘాట్, అలాగే ఆసి ఘాట్, ఇంకా రాజా ఘాట్, అశ్వమేధ ఘాట్, చాలా రకాల ఘాట్స్ అయితే ఉంటాయంటండి. అన్ని పేర్లు కూడా క్లియర్గా తెలియదు. ఇక్కడ చూస్తున్నారా, సాధువులు అంటారు కదండి, వాళ్ళనమాట. వీళ్ళల్లో కూడా రకాలు ఉన్నారండి. సాధువులు, నాగ సాధువులు, ఇదిగోండి అఘోరాలు, బాబాలు, ఇలా చాలా రకాలైతే ఉంటారంట. వీళ్ళందరూ కూడా బూడిదైతే పూసుకుని తిరుగుతూ ఉంటారంటండి. కొంతమంది అయితే వస్త్రాలు కూడా వేసుకోవట్లేదు. వీళ్ళందరి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిదని చెప్పి ఈ విధంగా కొంతమంది ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నారండి. అలాగే వీళ్ళు చేసిన తర్వాత స్నానాలు చేయడం కూడా చాలా మంచిదని చెప్పి నమ్ముతూ ఉంటారంట. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడక్కడ ఘాట్స్ అయితే మనకి కనిపిస్తున్నాయన్నమాట. చాలా ఘాట్స్ ఉండడం వల్ల అన్ని ఘాట్స్ని కవర్ చేయడం అయితే కష్టం కదండి. అందుకని దూరం నుంచే ఈ విధంగా కనిపిస్తూ ఉన్నాయి. మణికర్ణిక ఘాట్ అనేది అయితే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడ శవాలు కాలుతూనే ఉంటాయంటండి. ఇంకా అసలు గ్యాప్ లేకుండా శవాలు వస్తూనే ఉంటాయంట, అక్కడ కాలుతూనే ఉంటాయంట మణికర్ణిక ఘాట్ అంటండి. నెక్స్ట్ వచ్చేసి మనకి హరిశ్చంద్ర ఘాట్లో మరలా అదే విధంగా శవాలను కాలుస్తారంట. అలాగే మణికర్ణిక ఘాట్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్నానం చేస్తే ఏంటండి చాలా మంచిదని అందరూ మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు వెళ్ళి అక్కడ స్నానం కూడా చేస్తారంట. శవాలు కాల్చిన బూడిదైతే అందులోకి వస్తుందంటండి. శవాలు బూడిద వాటర్లోకి వస్తుందంట, అక్కడే స్నానాలు చేస్తారంట. అదే బూడిదని కాశీ విశ్వేశ్వరుడికి కూడా అభిషేకం కింద చేస్తారంట. అలాగే అక్కడున్న సాధువులు, నాగసాధువులు కూడా ఆ బూడిదని ఒంటికి పూసుకుని వాళ్ళందరూ కూడా హోలీలాగా జరుపుకుంటూ ఉంటారంట. అదొక ట్రెడిషనల్ లాగా చాలా భయంకరంగా అయితే ఉంటుందంట నిజంగా చూసేటప్పుడు. ఇక్కడ వాటర్ చూసారా ఎంత ప్యూర్గా అనిపిస్తుందో. ఇన్ని లక్షల్లో మంది వచ్చి ఇంత పూజలు అవి చేసుకున్నా కూడా ఎప్పటికప్పుడు లేటెస్ట్ టెక్నాలజీస్తో వాటర్ మొత్తం క్లీన్ చేసేస్తున్నారంటండి. ఇక్కడ బర్డ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. వీటికి మేత కూడా వేస్తూ ఉంటారంట, బయట అమ్ముతూ ఉంటారంట. టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్ అలాగా వీటికి తెచ్చి మేత వేస్తూ ఉంటారంట. ఇదిగోండి హరిశ్చంద్ర ఘాట్ అనమాట. మనకి ఇంగ్లీషు ఇంకా హిందీలో కనిపిస్తుంది అనమాట హరిశ్చంద్ర ఘాట్ అని.
ఇక్కడ హరిశ్చంద్రుడే స్వయంగా కాటి కాపరి కింద పనిచేశాడని చెప్పి అంటూ ఉంటారండి. అంత ప్రసిద్ధి చెందిన ఘాట్ అన్నమాట ఇది. మణికర్ణిక తరువాత ఇక్కడే ఎక్కువగా శవాలను అయితే కాలుస్తూ ఉంటారంట. స్మోక్ వస్తుంది కదా, కనిపిస్తుంది కదా మీకు, చాలా భయంకరంగా అనిపిస్తుంది అంటే. కానీ కాశీలో మరణించడం కూడా ఒక రకమైన పుణ్యంగా అయితే భావిస్తూ ఉంటారంట. వారికి మరొక జన్మ అనేది లేకుండా స్వర్గలోకంలోకి వెళ్తారని చెప్పేసి అంటూ ఉంటారంట. అంత మంచిదంటండి కాశీలో మరణించడం కూడా, దానికి కూడా అదృష్టం ఉండాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇవన్నీ వచ్చేసి ఆశ్రమాలండి. విష్ణు ఆశ్రమం అని ఇక్కడ తెలుగువారికి కూడా ఆశ్రమాలు అయితే ఉంటాయంట. అవన్నీ మనం తెలుసుకుని వెళ్తే కనుక చాలా బాగుంటుందంట. తెలుగువారికి ఆశ్రమాలు, అలాగే ఫ్రీగా సదుపాయాలు, భోజన సదుపాయాలు కూడా ఉంటాయంటండి. అంటే మనం కనుక్కుని వెళ్ళాలి, ముందుగా కనుక్కుని వెళ్తే కనుక మనకు చాలా ఈజీ అవుతుంది. తెలియకపోతే లోకల్ వాళ్ళని అడిగినా పీపుల్ చెప్తారంటండి, లోకల్లో ఉండే వాళ్ళు కూడా చెప్తూ ఉంటారంట మనకి ఇన్ఫర్మేషన్ కావాలంటే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్రత్యేకించి చెప్పుకునేది ganga Harathi అండి. ganga Harathi అశ్వమేధ ఘాట్ అని ఉంటుందండి, దశ అశ్వమేధ ఘాట్ అని ఉంటుంది. అక్కడ చాలా ఫేమస్గా చెప్తూ ఉంటారనమాట ganga Harathi గురించి. నెక్స్ట్ వచ్చేసి ఆశీలో ఘాట్లో కూడా మనకి ganga Harathi అనేది జరుగుతూ ఉంటుందంట. కానీ ఇక్కడ శివరాత్రి రోజునైతే హారతులు అయితే జరగలేదని చెప్తున్నారు. అంటే క్రౌడ్ ఎక్కువైపోవడం వల్ల ఇబ్బందులు పడతారని చెప్పి మరి జరగలేదో ఏంటో మనకి క్లియర్గా తెలియదు. కానీ అక్కడైతే హారతీలు అయితే జరగలేదంటండి. దశాశ్వమేధ ఘాట్లో హారతి అనేది చాలా ఫేమస్ అనమాట. ఇక్కడికి వచ్చాము అంటే కనుక నెక్స్ట్ ఫస్ట్ ఫస్ట్గా కాశీలో మనం దర్శించుకోవాల్సింది కాలభైరవ స్వామి గుడి అంటండి. ఆయన కాశీకి ఒక ద్వారపాలకుడిగా, ఒక కాపలాదారుడిగా అయితే ఉంటారని చెప్పేసి అంటూ ఉంటారు. ఆయన దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకున్నట్టుగా ఆయనకి వెళ్ళి మనం దర్శనం అయితే చేసుకోవాలంటండి. నెక్స్ట్ వచ్చేసి మృత్యుంజయుడి గుడికి అయితే వెళ్తారంట. అక్కడ అవసరమైతే హోమాలు కూడా చేయించుకుంటూ ఉంటారంట. మృత్యుంజయ హోమాలు అవి చేయించుకుంటూ ఉంటారంట. ఆ తర్వాత గవ్వలమ్మ టెంపుల్ అని ఉంటుందంట. నెక్స్ట్ కాశీ విశాలాక్షి, కాశీ విశ్వేశ్వరుని టెంపుల్, ఇంకా కాశీ అన్నపూర్ణాదేవి, ఇలా అందరి టెంపుల్స్ ఉంటాయంటండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్, బడా హనుమాన్ టెంపుల్, ఇంకా సాక్షి వినాయకుడి టెంపుల్, అన్ని టెంపుల్స్ ఉంటాయంటండి. అక్కడ మనం దర్శించుకోవాలి, కొంచెం టైం కేటాయించాలి అనుకుంటే ఒక టూ త్రీ డేస్ కేటాయించి చక్కగా అక్కడ మనం టెంపుల్స్ అన్నీ దర్శించుకోవచ్చంట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బెనారస్ శారీస్ అయితే చాలా ఫేమస్ అంటండి. మనం ఇక్కడికి వెళ్ళినప్పుడు షాపింగ్ కూడా చక్కగా బెనారస్ శారీస్ అయితే తీసుకోవచ్చంట.
హెలికాప్టర్లోంచి గులాబీ రేకులను అయితే వేస్తున్నారు చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి గులాబీ రేకులు. అప్పుడప్పుడు ఇలా హెలికాప్టర్స్ కూడా తిరుగుతూనే ఉంటాయంటండి. ఏదైనా రెస్క్యూ ఆపరేషన్స్ అన్నా, ఎమర్జెన్సీస్ అన్నా, ఏదైనా కావాలి అన్నప్పుడు కూడా వెంటనే వాళ్ళు యాక్షన్ అయితే తీసుకుంటున్నారంట. అక్కడ మెడికల్ ఫెసిలిటీస్ కానీ, లేకపోతే మనకి స్టే చేయడానికి ఫుడ్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉన్నాయంటండి. మనకి ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ అయితే అంతా అక్కడ కావాలంటే అక్కడ వాళ్ళని అడిగితే, లోకల్ పీపుల్ని అడిగితే కూడా చెప్తారంట. ఫ్రీగా తెలుగువారికి ఆశ్రమాలు ఎక్కడ ఉన్నాయి, భోజనాలు ఎక్కడ సదుపాయాలు ఉన్నాయి అన్నీ కూడా చెప్తారంట. చూస్తున్నారు కదా, చాలా బాగా అనిపించిందంట నిజంగా శివరాత్రి రోజున అక్కడ ఉండడం కానీ, అక్కడ అలా స్టే చేయడం కానీ, స్నానాలు కానీ చాలా బాగా అనిపించిందంట. ఇదిగోండి సాధువులు చూడండి, ఎక్కడెక్కడ నుండి ప్రత్యేకించి కుంభమేళాకైతే వస్తున్నారంటండి. చాలా స్పెషల్గా అయితే వస్తున్నారంట. వాళ్ళందరి దగ్గర కూడా ఆశీర్వాదాలు తీసుకోవడం చాలా మంచిదని చెప్పి భావిస్తున్నారనమాట. వీళ్ళల్లో ఆడవాళ్ళు కూడా ఉన్నారండి, వీళ్ళతో పాటు ట్రావెల్ చేస్తున్నారనమాట. ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఇందులోనే పిల్లలు, ఇంకా చిన్న పిల్లలు కూడా ఉన్నారనమాట. చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే కొంతమంది వస్త్రాలు కూడా వేసుకోలేదు, కొంతమంది ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఫారినర్స్ కూడా ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోతారంటండి చాలామంది. ఇక్కడ ప్రసాదంగా బంగును కూడా స్వీకరిస్తూ ఉంటారంట. బంగు తీసుకుంటే వెంటనే ఈశ్వరుడు మనకి కనిపిస్తాడని చెప్పి నమ్ముతూ ఉంటారంట. కొంతమంది రోజ్ మిల్క్లో కూడా బంగు కల్పిస్తూ ఉంటారంట. అవి చెప్పే ఇస్తారంట, మనకి ఇష్టం ఉంటే తీసుకోవచ్చంట, లేకపోతే లేదంట. బంగును మాత్రం ఇక్కడ ఈశ్వరుడికి ఇష్టంగా ప్రసాదంగా భావించి తీసుకుంటారంట. ఫారినర్స్ చాలామంది ఇక్కడ అలా ప్రసాదంగా తీసుకుని ఉంటూ ఉంటారంట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్రత్యేకించి చెప్పుకునేది ఏంటంటే అశ్వమేధ ఘాట్ అని చెప్పాను కదండి, ఇదేనండి దశ అశ్వమేధ ఘాట్ అనమాట. చెప్పాను కదా గంగాహారతులు అయితే జరగలేదంట మరి శివరాత్రి రోజున, అది మరి ఎందుకు అనేది అయితే క్లియర్గా అయితే తెలియదు. కానీ ఇదిగోండి మీకు హిందీలో లెటర్స్ కనిపిస్తున్నాయి కదా, దశ అశ్వమేధ ఘాట్ అనమాట. ఇక్కడే గంగాహారతి చాలా చాలా ఫేమస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి గయాకైతే వెళ్ళారండి మా వారు. గయాలో పిండ ప్రదానాలు ఇంకా కార్యక్రమాలు ఏమైనా జరుపుకోవాలనుకుంటే అక్కడికి వెళ్ళి స్నానాలు చేసి అక్కడ కార్యక్రమాలు అయితే చేయించుకుంటూ ఉంటారంట. మా అత్తయ్య గారు ఎక్స్పైర్ అయ్యారు కాబట్టి ఆవిడకి కార్యక్రమాలు అక్కడ చేయించారంటండి. గోత్రనామాలు అవి అడుగుతారంట, పేరు గోత్రనామాలు అవి చెప్పి కార్యక్రమాలు అయితే జరిపారంటండి. అక్కడ స్నానాలు అవి ఆచరిస్తారంట. ప్రత్యేకించి గయకైతే దానికోసం ఎక్కువగా వెళ్తూ ఉంటారంట. నెక్స్ట్ వచ్చేసి త్రివేణి సంగమం ప్రయాగ్రాజ్కి కూడా వెళ్ళి అక్కడ నుంచి కూడా వాటర్ అయితే తెచ్చారండి. kashi నుంచి అయితే తెచ్చుకోకూడదు, రామేశ్వరంలో వేయాలి వాటర్ అంటారు, కానీ త్రివేణి సంగమంలోంచి అయితే వాటర్ తెచ్చుకోవచ్చు అంటండి. అందుకని చెప్పేసి మా వారు ఒక ఫైవ్ లీటర్స్ టిన్ వాటర్ అయితే తెచ్చారనమాట. ఆ వాటర్ని చిన్న చిన్న బాటిల్స్లోకి వేసి మేము మాకు కావాల్సిన వాళ్ళందరికీ కూడా ఆ వాటర్ని అయితే ఇచ్చాము. అలా వీడియోస్ని అయితే మీకు షేర్ చేశానండి. ఇదండి వాళ్ళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you. Thanks for watching.